మళ్ళీ ఇష్టం వచ్చినట్టు ఇట్లాంటి చర్యలు. ఈ బీజేపీ భక్తులు చాలామంది ఏమొస్తారు, నేను ఆ కమెంట్లలో మొత్తుకున్నందుకే నేను చెప్పిన, రేపు మొత్తం మీ స్టేటస్ మొత్తం మేము చూపిస్తా, ఎక్కడెక్కడ ప్రధానమంత్రి గారు టూర్ చేసిర్రు అక్కడక్కడ ఆయనకి అదాని కంపెనీస్కి మా కాంట్రాక్ట్స్ వచ్చినాయి. అక్కడ ఎయిర్పోర్ట్ ఇప్పుడు ఈయన ఈయన చేసిన ఘనకార్యంకి ఈ కోల్ మైన్ ఏమంటారు, coal contracts, coal mine contracts, శ్రీలంకలో పోర్ట్ కాంట్రాక్ట్స్ వల్లనే శ్రీలంక దివాలా తీసింది. బంగ్లాదేశ్లో ఈయన ఆ గవర్నమెంట్ తోటి పెట్టించుకున్న, ఈయన కంపెనీస్లో పెట్టించుకున్న ఇన్వెస్ట్మెంట్ ద్వారానే బంగ్లాదేశ్ ఆ పరిస్థితి ఉంది. నేపాల్ చూసారు కదా, నేపాల్ నేపాల్ పరిస్థితి కూడా అట్లనే. ఇంకా సిగ్గు లేకుండా ఈ గోల్ది మీడియా ఏమంటది అని అంటే, నేపాల్లో మోడీ లాంటి నాయకత్వాన్ని కోరుకుంటున్నాను. ఫేక్గా యూపీలో బీహార్లో జరిగిన చిన్న ర్యాలీని మోడీ చెయ్యే మోడీ చెయ్యే అని చెప్పి జరిగిన చిన్న బీజేపీ ర్యాలీని పైన అంటే లాంగ్ ఏమంటారు లాంగ్ ఏమంటారు టాప్ యాంగిల్ నుంచి తీసి దాన్ని నేపాల్ నేపాల్ సంఘటనలు అని చెప్పి చూపించడం జరుగుతుంది. ఇక్కడ మనం గమనించాలి దౌర్భాగ్యులు చేస్తున్న విషయాన్ని. ఉన్న దేశంలోనే నువ్వు దిగిపోవాలరా నాయనా, కాంగ్రెస్ రావద్దు బీజేపీ రావద్దు అని ప్రజలు కోరుకుంటా ఉంటే మీరేమో పక్క దేశం నేపాల్ కూడా ఈయన నాయకత్వాన్ని కోరుకుంటుందనే అబద్ధపు ప్రేలాపనలతోటి అబద్ధపు నాటకాలతోటి ఈ దేశ ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి లైవ్ చూస్తున్న ప్రతి మిత్రుడు స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేస్తే ఈ లైవ్ ఇంకా కొంతమందికి చేరుతుంది. దయచేసి లైవ్ చూస్తున్న ప్రతి మిత్రులు స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేస్తే ఈ లైవ్ ఇంకా కొంతమందికి చేరుతుంది. ఇది రిక్వెస్ట్. కాకపోతే జూబ్లీ హిల్స్లో ఎవరు జూబ్లీ హిల్స్లో జరుగుతున్న బైపోల్కి తెలంగాణ శాంసన్ అనే ఒక వెధవ పోటీ చేయబోతున్నా అని చెప్తున్నాడు. నేను అడుగుతున్నా, మీరు ఎందుకు ఒక ఎఫర్ట్ లేని ఎలక్షన్స్లో నించుంటున్నారు? నించోవద్దనేది రూల్ ఎక్కడ లేదు, నించోవచ్చు. కాకపోతే ఒక కాన్స్టిట్యున్సీలో మీరు గెలవాలంటే ఫైవ్ ఇయర్స్ కష్టపడాలి. ఆ ఫైవ్ ఇయర్స్లో ఆ కాన్స్టిట్యున్సీలో ఉన్న సమస్యలు, ఆ ప్రజలకు ఉన్న సమస్యలు, ప్రజలు పడుతున్న అవస్థలు, ఆ ప్రజలు ఫేస్ చేస్తున్న ఫైనాన్షియల్ క్రైసిస్, అన్ఎంప్లాయ్మెంట్ ఎంత ఉంది, హెల్త్ ఇష్యూస్ ఎంతమందికి ఉన్నాయి, street lights, drainage, roads, education, health, unemployment, ఇన్ని సెక్టర్స్లో నువ్వు ఫైవ్ ఇయర్స్ వర్క్ చేస్తే public will should believe on you. సడన్గా ఇట్లాంటి ఏమంటారు గాలి కొట్టుకొచ్చినట్టు ఏదైనా ఎలక్షన్స్ అనౌన్స్ చేయగానే నేను పోటీ చేస్తే నేను పోటీ పోటీ చేసి ఏం లాభము? పబ్లిక్ని చూతయాగలం చేసి మీ సపోర్టర్స్ని చూతయాగలం చేయడం తప్ప ఏమి లాభం లేదు దానివల్ల.
మీకోసం సపోర్ట్ చేసే వాళ్ళు నిజంగా మావాడు గెలుస్తాడు, మావాడు గెలవాలని నిజంగా మీకోసం కష్టపడుతూ చూసినా వాళ్ళని అవలగానం చేస్తారు మీరు. ఒక కాన్స్టిట్యున్సీలో ఐదు సంవత్సరాలు కష్టపడకుండా ఏ నాయకుడు ఎక్కడ ఎంత ఎన్ని కోట్లు వందల కోట్లు ఖర్చు పెట్టినా గెలవలేని స్థితిలో ఉండి ఈరోజు పరిస్థితి. ఫైవ్ ఇయర్స్ కష్టపడి డబ్బు ఖర్చు పెడితే కూడా దిక్కు దివాణం లేదు. నువ్వు మీరు నీ- నీలాంటి వాళ్ళు పోయి సడన్గా మేము నించుంటాం, గెలుస్తాం. మా పాలసీ అదే మిత్రులారా. మేము అందుకే ఏమంటున్నాం, ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా మనం గెలుద్దామని ఎందుకంటాం, పక్కా ప్రణాళిక ఉన్నది. మినిమం ఒక కాన్స్టిట్యున్సీని చూస్ చేసుకుంటే ఆ కాన్స్టిట్యున్సీలో గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేయాలి. గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేసినప్పుడే పబ్లిక్ మనల్ని బిలీవ్ చేస్తారు, పబ్లిక్ మన కోసం వస్తారు, పబ్లిక్ మన కోసం ఓట్లు వేస్తారు. ఎటువంటి ఏ పరిస్థితి లేకున్నా సడన్గా మేము నించోవాలి నించుంటే మీరు గెలిపియండి, ఎట్లా వేస్తారు, ఎట్లా గెలిపిస్తారు నాకు అర్థం కాదు. ఇది తమాషానా, మజాకా? పబ్లిక్ లైఫ్ తోటి ఆడుకుందామని చూస్తున్నారా? సడన్గా పోయి పోవాలంటే గెల్ నించోబెడితే గెల్ గెల్ గెలిపియాలంట వీళ్ళని. ఏం తమాషాలు అవుతున్నాయా? నిమిషానికి ఒక మాట మాట్లాడుతూ ఫస్ట్ నువ్వు చెప్పురా భయ్, శాంసన్ అని పెట్టుకున్నావు, నువ్వు హిందువా క్రిస్టియన్వా డిక్లేర్ చేయి ఫస్ట్. వీకేసీ అనే ఒక పార్టీ ద్వారా నువ్వు ముందరకు వస్తున్నావు. నీ పార్టీకి నీ పార్టీ అంటే వ్యతిరేకం లేదు, నువ్వంటే వ్యతిరేకం లేదు. First you have to declare. దొంగ రాజకీయాలు చేయొద్దు అని అంటున్నా. ఇప్పుడు నేను హిందువుని, కానీ నేను అందరినీ గౌరవిస్తాను. నా ధర్మానికి కష్టం వచ్చినప్పుడు ఖచ్చితంగా కొట్లాడతా, ఓపెన్గా మాట్లాడతాం. We proudly say we are Hindus. నువ్వు కూడా చెప్పు, ప్రౌడ్గా చెప్పు. ఏంటి నువ్వు క్రిస్టియన్నా హిందువా? బొట్టు పెట్టుకొని వస్తావు ఎక్కడికి వచ్చినా. మరి శాంసన్ నేను ఎందుకు పెట్టుకున్నావు?